పేరు సాయినాథ్ మా అమ్మ పేరు మమత నేను టెన్త్ క్లాస్ నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే నరేష్ సార్ గారు ఈరోజు సార్ సార్ బర్త్డే సందర్భంగా మాకు ట్యాక్స్ డిస్ట్రిబ్యూట్ చేసిన చాలా ఆనందంగా ఉంది స్కూల్ స్కూల్ చాలా చాలా మంచి సార్స్ ఉన్నారు ఇక్కడ అందరూ కూడా చాలా మంచిగా చెప్తారు ఒక్కగానే కాదు ప్రతి సబ్జెక్ట్ టీచర్ చాలా మంచిన్నాయి ఎవరు కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళద్దని చెప్తున్నాము ఈ ఊరు ఊరి పేరు నిలబెడతామని టెన్త్ క్లాస్ అందరి తరపు నుంచి ప్రామిస్ చేస్తున్నాం అందరం చాలా బాగా అనిపించింది ఈరోజు ఇక లాస్ట్ డే రేపటికి లాస్ట్ డే స్కూల్ లైఫ్ అయిపోతుంది అందరికీ ఆల్ ది బెస్ట్ ఫర్ టెన్త్ ఎగ్జామ్స్ అండ్ ఫ్యూచర్ కూడా ఆల్ ది బెస్ట్ టైం రాంపూర్ రాంపూర్ సెంటర్ మరి మీ మీ ఏం లక్ష్యం ఏంటి వెరీ గుడ్ మనం పాఠశాలలో ఉన్నాము ఇక్కడ విద్యార్థులు టెన్త్ క్లాస్ గురించి సార్ గారు ఈవినింగ్ క్లాసెస్ అండ్ మార్నింగ్ క్లాసెస్ స్పెషల్గా నిర్వహించి విద్యార్థులను ర్యాంక్ శాతాన్ని పెంచడానికి చాలా బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా కమల కమలాపూర్ పాఠశాలను తీర్చించడం అనేది మన హెడ్ మాస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా అరికేస్తున్నారు మరి సార్తో ఏ విధంగా కష్టపడాలనేది ఈ సందర్భంగా మనం తెలుసుకునే పెద్ద చేద్దాం సార్ సార్ నమస్తే సార్ చెప్పండి సార్ నమస్తే నా పేరు రాజశేఖర్ గౌడ్ హెడ్ మాస్టర్ ఎడ్పీహెచ్ఎస్ క్రమంలో టీచర్ మండలి అయితే ఫస్ట్ నుంచి మనము అందరికంటే ముందు స్పెషల్ క్లాసెస్ స్టార్ట్ చేసినాం సార్ ఇక్కడ ఈవినింగ్ క్లాసెస్ ఒక స్టార్ట్ చేసినాం తర్వాత మెల్లగా మార్నింగ్ క్లాసెస్ చూస్తాం మార్నింగ్ ఎయిట్ టు నైన్ వరకు క్లాసులు అదే ఈ అదేవిధంగా ఈవినింగ్ కూడా ఫోర్ ఫిఫ్టీన్ టు ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ థర్టీ వరకు క్లాసెస్ రన్ చేసాం రెగ్యులర్గా క్లాసెస్ జరిగినాయి అదేవిధంగా పిల్లలకు ఏ విధమైనటువంటి సబ్జెక్టు పరంగా ఏమాత్రం డౌట్స్ ఉన్నా మా స్పెషల్ అంటే సబ్జెక్ట్ సార్ దగ్గరుండి మరి వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం జరిగింది పిల్లలైతే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యారు మేము అనుకుంటున్నాము ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాము అదేవిధంగా మంచి మంచి మార్క్స్ తోటి పాస్ అవుతారు అందరని మేము అనుకుంటున్నాము పిల్లలు కూడా చాలా ప్రిపేర్ అయిన వెల్ ప్రిపేర్డ్ చాలా బాగా చదువుకుంటున్నారు పిల్లలు ఖచ్చితంగా వస్తుంది మంచి మార్క్స్ తోటి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని ఆశారు సార్ ఎంతమంది రాస్తున్నారు ఇక్కడ ఇరవై ఇరవై ఒక్క మంది పిల్లలు రాస్తున్నారు సెంటర్ సార్ సెంటర్ ఎక్కడ ఉంది సార్ సెంటర్ రాంపూర్లో ఉంది రాంపూర్ రాంపూర్ సెంటర్ ఇరవై ఒక్క మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు పిల్లలంతా కూడా హ్యాపీగా మనకు అందుబాటులో ఉన్న సెట్టర్ అదే చాలా దగ్గర ఉంది బీచ్తో పోయి పోయి రావడానికి కూడా అనుకూలంగా ఉంది సెట్టర్ ఓకే థ్యాంక్ యూ సార్ పాఠశాల ర్యాంక్ అభివృద్ధి కోసం కృషి చెందినందుకు సార్ ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ